Delhi liquor scam లో తీహార్ జైల్లో ఉన్న కవిత కేసుపై నేడు తీర్పు ఇవ్వనుంది ధర్మాసనం. ఈ తీర్పుపై పలు పొలిటికల్ పార్టీలతో పాటు జనాల్లోనే ఉత్కంఠ నెలకొంది. కవితకు సంబంధించిన రెండు బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం తీర్పు ఇవ్వనుండడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. సిబిఐ, ఈడీ కవితను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ కవిత లాయర్లు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు వేశారు. అలాగే కవితకు ఈ కేసుతో ఏ సంబంధం లేదని చెబుతూ వెంటనే బెయిల్ ఇవ్వాలని రెండు బెయిల్ పిటిషన్లు కూడా వేశారు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న Kavitha judicial remand June మూడు వరకు ఉన్న విషయం విదితమే. ఒక కేసులో బెయిల్ వచ్చి మరో కేసులో బెయిల్ రాకపోతే ఆమె తీహార్ జైల్లో ఉండాల్సిందే. ఈ తరుణంలో ఢిల్లీ హైకోర్టు బెయిల్ మంజూరు చేయకపోతే ఆమె లాయర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్టు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. Yes Ramakrishna. రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ మధ్య ఏ కోర్టులో కూడా ప్రతిసారి కవితకు చుక్కెదురవుతూనే వస్తుంది. మరోపక్క ఇప్పుడు ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో రాకపోతే పరిస్థితి ఏంటి?
రాకపోతే ఆమె జైల్లో ఉండాల్సి ఉంటుంది. మరొక రెండు కేసులు బయటకు వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే ఈ సిబిఐ స్ట్రాంగ్ గా ఉంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా స్ట్రాంగ్ గా ఉంది. ఆమెకు బెయిల్ ఇవ్వద్దు, ఇస్తే ఆమె కూడా కేసుని తారుమారు చేసే అవకాశం ఉందని చెప్పేసి భయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక బెయిల్ ఇచ్చే అవకాశం కష్టమేనని సమాచారం.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అటు కవిత లాయర్లు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించనున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించి?
ఇప్పుడు ట్రయల్ కోర్టు ఎలాగో బెయిల్ ఇవ్వలేదు, then హైకోర్టుకు వచ్చారు. హైకోర్టు కూడా బెయిల్ ఇవ్వకపోతే సుప్రీంకోర్టు ఆశ్రయించి సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తీసుకోవాలి. అరవింద్ కేజ్రీవాల్ విషయంలో కానీ, ఎంపీ సంజయ్ సింగ్ విషయంలో కానీ ఇదే తరహా సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తీసుకున్నారు. అదే తరహా పరిస్థితి ఇక్కడ ఏర్పడదని సమాచారం.
Right Ramakrishna, thank you.